అందరికీ నమస్కారం. క్రోధినామ సంవత్సరంలో మరికొద్ది రోజుల్లో శుక్రమౌఢ్యమి ప్రారంభమవుతోంది. అలాగే శుక్రమౌఢ్యమి ప్రారంభమైన కొన్ని రోజులకే గురుమౌఢ్యమి కూడా వస్తుంది. దివాకరకరాక్రాంత మూర్తినామల్పతేజసాం అని అంటోంది శాస్త్రం. ఎప్పుడైతే సూర్యుడికి సమీపంలో గురువు కానీ శుక్రుడు కానీ వచ్చినప్పుడు వాటికి తేజస్సు తగ్గుతుంది, అంటే వాటి యొక్క కాంతి తగ్గిపోతుంది. కాంతి తగ్గిపోయినప్పుడు అవి మనకి కంటికి కనపడవు, అంటే అంతరిక్షంలో అవి దర్శనమివ్వవు. ఎప్పుడైతే అంతరిక్షంలో దర్శన యోగ్యంగా ఉండవో ఆ సమయంలో ఎటువంటి శుభ కార్యక్రమాలు చేయకూడదు. ఇది శాస్త్రంలో చెప్పినటువంటి మొట్టమొదటి నియమం. ఇక్కడ మనం చూసినట్లయితే గురువు అంటే దేవతలకి గురువు, అలాగే శుక్రాచార్యుల వారు దైత్య గురువు. ఇక్కడ ఈ రెండు గ్రహాలకి, ఈ రెండు గురుగ్రహాలకి ఎప్పుడైతే మౌఢ్యదోషం ఏర్పడుతుందో ఆ సమయంలో శుభకార్యాలు చేయకూడదు. జ్యోతిష్శాస్త్ర రీత్యా శుక్రుడు వివాహకారకుడు. శుక్రో వివాహం భాగ్యంచ భోగస్థానంచ వాహనమని శాస్త్రం. అంటే శుక్రుడు వివాహకారకుడు, భోగభాగ్యాలకి కారకుడు, శుభానికి సంకేతంగా శుక్రుడు ఉంటాడు ఎప్పుడు. అలాగే గురువు గురునా దేహపుష్టిశ్చ బుద్ధి పుత్రార్థ సంపద, సంపదకి కారకుడు, అలాగే సంతానానికి కారకుడు, బుద్ధికి కారకుడు, మొదలైన శుభ ఫలితాలకి కారకుడు. కాబట్టి ఎప్పుడైతే ఈ గురువు శుక్రుడు అంతరిక్షంలో దర్శనయోగ్యంగా ఉండరో ఆ సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు అని మనకి అనేక ముహూర్త గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఇక్కడ సూర్యుడికి శుక్రుడికి మధ్యలో ఎంత దూరం ఉంటే మౌఢ్యం ఏర్పడుతుంది అని చూసినప్పుడు శుక్రుడు విషయంలో శుక్రుడు సవ్యగతిలో ఉన్నప్పుడు పది డిగ్రీలు, అలాగే శుక్రుడు వక్రస్థితిలో ఉన్నప్పుడు ఎనిమిది డిగ్రీలు. అంటే భూమికి సూర్యుడికి మధ్యలో రెండు గ్రహాలు ఉన్నాయి. వీటినే ఇన్ఫీరియర్ ప్లానెట్స్ అని అంటాం. ఇక్కడ బుధుడు శుక్రుడు ఈ రెండు గ్రహాలు ఇన్ఫీరియర్ ప్లానెట్స్. అలాగే భూమికి తర్వాత ఉన్నటువంటి కుజ, గురు, శని ఈ గ్రహాలు ఎక్స్టీరియర్ ప్లానెట్స్. ఇక్కడ మనం చూసినప్పుడు శుక్రుడు ఎప్పుడైతే తన కక్షలో తిరుగుతూ సూర్యుడికి వెనక భాగంలో సంచారం చేస్తూ ఉంటారో ఆ సమయంలో ఎక్కువ కాలము మౌఢ్యము ఏర్పడుతుంది. ఇప్పుడు జరిగేది అదే. అంటే సూర్యుడికి వెనక భాగంలో శుక్ర సంచారం జరుగుతోంది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు శుక్రుడు సవ్య స్థితిలోనే సంచారం చేస్తున్నారు. శుక్రుడి యొక్క డిగ్రీలు అంటే శుక్రుడికి రవికి మధ్యలో ఉన్నటువంటి డిగ్రీలు పది డిగ్రీలు వ్యత్యాసంలో అక్కడ ఉంటుంది ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తారీఖున. కాబట్టి ఈ సమయంలో మౌఢ్యమి ప్రారంభమవుతుంది. ఈ మౌఢ్యమి ప్రారంభమైనటువంటి ముందు కొన్ని రోజులు, అంటే కొన్ని గ్రంథాలు పదిహేను రోజులు అని చెప్పాయి, కొన్ని గ్రంథాలు మూడు రోజులు అని చెప్పాయి. ఈ వృద్ధత్వం అనేది ఉంటుంది ఆ గ్రహానికి. అంటే శుక్రుడు ఈ వృద్ధత్వాన్ని మౌఢ్యమికి ముందు ఉన్నటువంటి మూడు రోజులు ఆ వృద్ధత్వాన్ని పొంది ఉంటారు. అలాగే మౌఢ్యమి పూర్తయిపోయిన తర్వాత మూడు రోజులు బాలత్వాన్ని పొంది ఉంటారు. అంటే ఈ వృద్ధత్వము బాలత్వము ఉన్నటువంటి సమయాల్లో కూడా ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు అని మనకి శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇక్కడ చూసినట్లయితే శుక్రుడు వక్రస్థితిలో ఉన్నప్పుడు ఎనిమిది డిగ్రీల్లో ఆ రవికి శుక్రుడికి మధ్యలో ఉన్నటువంటి ఆ ఎలాంగేషన్ అనేది ఉండాలి. ఉన్నప్పుడు అది వక్రస్థితిలో ఏర్పడేటటువంటి మౌఢ్యమి. అది చాలా తక్కువ కాలం ఉంటుంది. అంటే సహజంగా పది రోజులు, ఎనిమిది రోజులు, ఎనిమిది నుంచి పది రోజుల మధ్యలో ఉంటుంది. ఇప్పుడు వచ్చే సంవత్సరం మార్చిలో ఏర్పడుతోంది అది. మరి ఇప్పుడు ఏర్పడేది ఏంటంటే ఇప్పుడు డెబ్భై రెండు రోజుల పాటు సుదీర్ఘమైనటువంటి ఈ మౌఢ్యమి ఏర్పడుతోంది. దానికి కారణము శుక్రుడు సూర్యుడికి వెనక భాగంలో సంచారం చేస్తున్నారు. తద్వారా ఆయన మనకి ఎక్కువ కాలము మన కంటికి కనపడరు. ఇక్కడ ఇంకొక విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఎప్పుడైతే శుక్రుడు సవ్యగతిలో మౌఢ్యాన్ని పొందుతారో ఆ సమయంలో ఆయన ఎక్కడ అస్తమిస్తారు, ఏ దిక్కులో అస్తమిస్తారు అన్న విషయాన్ని చూస్తే ప్రాక్న అస్తమిస్తారు. అంటే ఈస్ట్ సైడ్ అస్తమించి అలాగే పశ్చాదుదయం వెస్ట్ సైడు ఉదయిస్తారన్నమాట. దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అంటే ఈసారి ఏర్పడేటటువంటి ఈ శుక్ర మౌఢ్యమి ప్రాగస్తమయం పశ్చాదుదయం. అలాగే గురుమౌఢ్యమి కనుక చూసినట్లయితే గురువు ఎక్స్టీరియర్ ప్లానెట్, మనకి తర్వాత అంటే భూమి తర్వాత ఉన్నటువంటి గ్రహము గురువు. కాబట్టి ఆయనకి ఈ వక్రత్వము సవ్యత్వము ఇవి ఈ రూల్స్ అప్లై అవ్వవు. ఆయన ఎల్లప్పుడూ పశ్చిమాన అస్తమించి తూర్పున ఉదయిస్తారు. ఇక్కడ మే మూడో తారీఖు గురుగ్రహము పశ్చిమాన అస్తమించి జూన్ మూడో తారీఖు తూర్పున ఉదయిస్తారు. ఈ సమయంలో ప్రధానంగా శుభకార్యాలు చేయకూడదు. కారణం ఏంటంటే వివాహకారకుడు శుక్రుడు, అలాగే ప్రధానంగా ముహూర్తాల చక్రంలో గురుబలాన్ని చూస్తాం. ఈ గురుబలాన్ని చూసినప్పుడు ఈ మౌఢ్య దోషం ఉన్నప్పుడు ఇది ఒక అమావాస్య అంటే చంద్రుడు అమావాస్య ఉన్నప్పుడు చంద్రబలం ఎలాగైతే తగ్గిపోతుందో అలాగే ఈ మౌఢ్యమి కాలంలో గురువుకి శుక్రుడికి ఈ దోషం అనేది ఏర్పడుతుంది. అలాగే వాటి యొక్క బలాలు తగ్గిపోతాయి. తద్వారా ముహూర్త చక్రంలో ప్రధానంగా గురు శుక్రుల యొక్క మౌఢ్య దోష లేని సమయంలోనే ముహూర్తాలు చేసుకోవాలి. ప్రధానంగా వివాహము, ఉపనయనము, శంకుస్థాపన, గృహారంభము, గృహప్రవేశము ఇత్యాది శుభ కార్యక్రమాలన్నీ ఈ మౌఢ్య సమయంలో చేయకుండా ఉండడం మంచిది. మరి ఏవి చేయవచ్చు అంటే ఉత్సవేషు చ సర్వేషు సీమంత ఋతు జన్మసు సురాసురేజ్య యోశ్చైవ మౌఢ్యదోషో న విద్యతే.